రేపుటితోటి చంద్రబాబు నాయుడు గారు గెలిచి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల సమయంలో ఏ ఒక్కటి కూడా చిత్తశుద్ధితోటి అమలు చేయాలనే ఆలోచన చేయకపోవటం, ప్రజల్ని పూర్తి స్థాయిలో వెన్నుపోటు పడవటం, ఇవన్నీ పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సర కాలంలో సక్సెస్ అయిందనే చెప్పాలి. ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మోసపూరితంగా చేసేసాను, చేయాలనుకుంటున్నాను, డబ్బులు లేవు, భయం వేస్తుంది, ఇట్లా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు తప్పించుకునే ప్రయత్నాలు చేశారు. ఇక రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినోత్సవం పేరుతోటి నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టబోతుంది. ఆల్రెడీ కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఎటువంటి ర్యాలీలు కానీ ఎటువంటి నిరసన కానీ ఎవరైనా తెలపాలని చూస్తే ఖచ్చితంగా అనుమతి లేదు అని చెప్పి పోలీసు వారి దగ్గర నుంచి ఇప్పటికే ఇండికేషన్ అయితే వెళ్ళిపోయింది. పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఏమో దీపావళి చేయండి, రంజాన్ చేయండి, క్రిస్మస్ చేయండి ఇదని ఒక పక్క, నేను గెలిచాక ఏదో ఏం సాధించారు, కనీసం సుగాలి ప్రీతి అంశానికి కూడా న్యాయం చేయలేకపోయారు. 33,000 మంది అమ్మాయిలు అన్నారు, ముగ్గురిని తీసుకొని రాలేదు. ఇక పూర్తి స్థాయిలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయమే చేశారు ఈ సంవత్సర కాలం. జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కాలనే ప్రయత్నం తప్పితే ఏదైనా మనం చెప్పింది చిత్తశుద్ధితో చేద్దాము ఐదని ఆలోచన చంద్రబాబు నాయుడు గారి దగ్గర కనపడకపోవడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అయితే ఇప్పుడు విజృంభిస్తూ ఉంది. 1 year for CBN back stabbing పేరుతోటి హ్యాష్ ట్యాగ్ అనేది ఇప్పుడు దేశంలో ట్రెండ్ అవుతూ ఉంది. దేశంలో ఐదో స్థానంలో ఉంది ఇప్పుడు ఈ ట్రెండింగ్లో. నాకు తెలిసిన నైట్ కల్లా అది ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో విపరీతంగా ట్రెండ్ అవుతూ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అమలు చేసి తీరాలి. ప్రజలకు ఆయన ఏదైతే చెప్పాడో 100% అది ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. 1 year ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క హామీ కూడా ఆయన అమలు చేయకపోవడంతో ప్రజల్లో కూడా అంతే స్థాయిలో ఆయన పైన వ్యతిరేకత అయితే ఉంది. అంతే స్థాయిలో వ్యతిరేకత అయితే ఉంది. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జనాల్ని ఏ రకంగా వెన్నుపోటు పొడిచారో జనాలకి ఇప్పటికే చాలా వరకు అయితే క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద అయితే ఎక్స్పెక్టేషన్ ఎంతైతే 2024లో జనాలు పెట్టుకున్నారో ఈ రోజు అయితే ఆ ఎక్స్పెక్టేషన్ లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు కొంతమంది, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారేమో, ఎందుకంటే మేము ఎక్కడ పోయినా మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు, లేకపోతే మమ్మల్ని హామీలు అడుగుతున్నారు, ఎక్కడ పోయినా ఐదని మా చంద్రబాబు నాయుడు గారేమో అమలు చేయడానికి పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులే చెప్తా ఉన్నారు. ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్. మామూలుగా ఏ ప్రభుత్వానికైనా ఈ 1 year కల్లా ఈ రేంజ్లో వ్యతిరేకత ఉంటే for the first time Chandrababu Naidu గారు ఈ రేంజ్కి వెళ్ళిపోయింది, ఈ రేంజ్కి వెళ్ళిపోయింది వ్యతిరేకత. ఇంత డిజాస్టర్ అయిన గవర్నమెంట్ గడిచిన ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంత డిజాస్టర్ అయితే కాల. ఇంతకుముందు 2014-19 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు వ్యతిరేకత రావడానికి 2-3 ఏళ్ళు పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో చివరి సంవత్సరం వ్యతిరేకత వచ్చింది. అదే చంద్రబాబు నాయుడు గారికి అయితే ఎక్కిన మొట్టమొదటి 2-3 నెలలకే వచ్చేసింది. ఆ విజయవాడ వరదలతో తేలిపోయారు చంద్రబాబు నాయుడు గారు. అనుభవం పేరిట అధికారంలోకి వచ్చి పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయిపోయారు. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బయటికి తీస్తూ జనాలకు అర్థమయ్యేటట్టు ముందుకు తీసుకెళ్తూ 1 year for CBN back stabbing అనే దాన్ని ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళబోతున్నారు. ఇప్పటికే దేశంలో అయితే ట్రెండింగ్లో ఉంది ఆ హ్యాష్ ట్యాగ్ అయితే.